Nara Lokesh స్టాన్ఫోర్డ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి తండ్రి చంద్రబాబు గారి బాటలో ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల పద్నాలుగులో tdp విజయంలో తెర వెనుక భూమిక పోషించారు. గతంలో tdp ప్రభుత్వంలో IT మరియు పంచాయతీరాజ్ శాఖలకు మంత్రిగా పనిచేసి పాలనలో పట్టును సంపాదించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో టీడీపీకి ఇరవై మూడు సీట్లు మాత్రమే రావడం, అంతేకాకుండా తను కూడా మంగళగిరిలో ఓడిపోవటం nara lokesh గారి రాజకీయ ప్రస్థానంపై ప్రశ్నలు లేవనెత్తాయి. ఒకవైపు అధికారంలో ఉన్న వైసీపీ తమ పార్టీ శ్రేణులపై, నాయకులపై కేసులు పెట్టి వేధించడం, క్షేత్రస్థాయిలో దాడులు చేయడం, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలపై కేసులు పెట్టి అరెస్టులు చేయడం, ఇవన్నీ తట్టుకుని కష్టకాలంలో కార్యకర్తలతో ఉండి వారిలో మనోధైర్యాన్ని నింపారు lokesh. స్వతహాగా nara lokesh భారీ బహిరంగ సభలలో ఎక్కువగా ప్రసంగాలు చేయకపోవడం అనే బలహీనతను ప్రత్యర్థులు గుర్తించి తమకు అనుకూలంగా వాడుకోవడం మొదలుపెట్టారు. nara lokesh గారితో మాట్లాడిన వారు ఎవరైనా చెప్పగలరు, ఆయనకు రాజకీయ అంశాలపై, సామాజిక సమస్యలపై లోతైన అవగాహన ఉందని. కాని ప్రత్యర్థులు ఆయనపై వ్యక్తిగత దాడి చేసి కించపరిచి పప్పుగా చిత్రీకరించడం నారా లోకేష్కు నష్టం చేశాయి. ప్రత్యర్థులు తన భాషపై చేస్తున్న విమర్శలకు తన ప్రసంగాలతో కౌంటర్ ఇచ్చి ధీటుగా తిప్పికొట్టారు. నిజమైన నాయకుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ప్రజల మధ్య ఉన్నప్పుడు తయారవుతాడని అంటుంటారు. nara lokesh విషయంలో అది నిజం అనిపిస్తుంది. యువగళం యాత్ర చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేలు కిలోమీటర్లు పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగాలని గాని, ఆయన ప్రత్యర్థుల దాడులను తిప్పికొట్టే విధానం గమనిస్తే మనకు స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. తనపై ప్రత్యర్థులు వేసిన ముద్రను పూర్తిగా చెరిపేసి nara lokesh ఇప్పుడు ఒక రాష్ట్ర నాయకుడిగా అవతరించడం అనేది టీడీపీకి అత్యంత బలంగా ఉపయోగపడే అంశం. అంతేకాకుండా ఓడిపోయిన తరువాత కూడా మంగళగిరిని వదలకుండా అక్కడే ప్రజల మధ్యలో ఉండి పట్టుదలతో పార్టీని పటిష్టం చేసి ఇప్పుడు కేవలం తన మెజారిటీపైనే చర్చ జరిగేలా పనిచేసిన నారా లోకేష్లో టీడీపీని నడిపించే నాయకత్వ లక్షణాలు కనిపిస్తున్నాయి. చూస్తూనే ఉండండి the politician for more updates.